పై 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 పై.
ఆ, స్వామివారిని దర్శనం చేసుకోవడం చాలా చాలా ఆనందంగా ఉందండి. మా సుభాష్ వల్ల చాలా అద్భుతమైన దర్శనం జరిగింది అండ్ చాలా చాలా ఆనందంగా ఉంది. కిష్కిందపూరి సక్సెస్ తర్వాత నేను స్వామివారిని వచ్చి దర్శనం చేసుకోవడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంత మంచి విజయాన్ని ఇచ్చిన స్వామివారికి, తెలుగు ప్రేక్షకులకి, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నా తదుపరి చిత్రం టైసన్ నాయుడు హైందవా అని వస్తుందండి. సో టైసన్ నాయుడుకి కూడా మీ అందరు ఇలానే సపోర్ట్ చేసి స్వామివారి బ్లెస్సింగ్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మిమ్మల్ని అందరినీ కలవడం కూడా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంకే మరెన్నోసార్లు తిరుపతికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకోవాలని ఉంది. Thank you అండి, thank you very much.